నేను అసిస్టెంట్ సూపరింటెండెంట్ని, మైలవరంలో ఉంటాను నేను. ఈరోజు మా జగ్గయ్యపేట స్టేషన్ ఇన్స్పెక్టర్ గారు మరియు వారి సిబ్బంది ఉదయం 5 గంటలకి జగ్గయ్యపేట మండలంలోని తక్కెళ్ళపాడు అనే ప్రదేశంలో ఒక ఆటో ఖమ్మం నుంచి, అంటే తెలంగాణ నుంచి, కోదాడ నుంచి 100 పెట్టెలు ఎన్డీపీఎల్ నాన్ డ్యూటీ పేడ్ లిక్కర్తో వస్తుండగా తక్కెళ్ళపాడు అనే గ్రామంలో ఆటోని పట్టుకున్నారు. ఇవన్నీ కూడా ఓఏబి బ్రాండ్. ఈ సరుకు అంతా కూడా కోదాడ నుంచి ఇబ్రహీంపట్నానికి వెళ్తుంది. కోదాడలో ఒక అతనికి ఎవరో ఒక కిరాయికి మాట్లాడుకున్నారు. ఈ సరుకుని ఇబ్రహీంపట్నానికి చేరవేయమని చెప్పారు. అతని దగ్గర ఉన్న సెల్ ఫోన్ కూడా వాళ్ళే తీసుకున్నారు. సో ఫర్దర్గా అక్కడ ఎవరనేది ఇచ్చారు, ఇక్కడ ఎవరికి వెళ్తుందని కూడా ఇంకా నిర్ధారించవలసి ఉంది. అది ఇంకా ఫ్యూచర్లో కొద్దిగా ఇన్వెస్టిగేషన్ మీద అది నిర్ధారించడం అనేది జరుగుతుంది. మొత్తం పట్టుబడిన సరుకు యొక్క వాల్యూ 6 లక్షలు, ఆటో ఏమో సుమారు 40,000, రెండింటి మీద 6,50,000. అతని పేరు వరోత్ రవి. అతను ఏమో రఘునాథపల్లి ఆఫ్ ఖమ్మం జిల్లాకు చెందిన రఘునాథపల్లి. అతని వాళ్ళు అరెస్ట్ చేసి రిమాండ్కి అనేది పంపడం జరుగుతుంది. ఈ విధంగా మంచి కేసు పట్టుకున్న మన జగ్గయ్యపేట ఇన్స్పెక్టర్ వారికి మరియు సిబ్బందికి మా Additional Superintendent of Police Shri Manikanta మన రామకృష్ణ ప్రసాద్ గారి యొక్క ఆదేశాల మేరకు ఇదంతా జరిగింది. వాళ్ళ అభినందనలు కూడా తెలియపరుస్తూ మా యొక్క డిపార్ట్మెంట్ తరఫున ఇంతవరకు పట్టుకున్న అన్ని స్టేషన్ల కన్నా ఇదే ఎక్కువ కేసుగా ఇప్పటికీ ఎలక్షన్ పీరియడ్లో ఈ 100 పెట్టెల కేసే ఎక్కువ కేసుగా గుర్తింపు పొందింది. గత మన ఎలక్షన్ పీరియడ్లో కేసులు చూసినట్లయితే 16/3/2024 నుంచి 76 కేసులు పెట్టడం జరిగింది. ఇక్కడ ఒక్క జగ్గయ్యపేట స్టేషన్ పరిధిలో 2051 లీటర్లు ఎన్డీపీఎల్ కానీ డిపిఎల్ కానీ సీజ్ చేయడం జరిగింది. మరియు పర్సన్స్ అరెస్టెడ్ అంటే 93 మంది అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం 15 బళ్ళు కూడా సీజ్ చేయడం జరిగింది. అంటే అందులో 11 బైక్స్, 3 ఆటోస్, ఒక కారు. మొత్తంగా మానిటరీ వాల్యూ 85,24,000. ఈ బళ్ళు కానీ పట్టుకున్న సరుకు కానీ మానిటరీ వాల్యూ 85,24,000. సిఐ గారికి మరియు సిబ్బంది కూడా రివార్డ్ అనేది రికమెండ్ చేయడం జరుగుతుంది. తదుపరి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అనేది రివార్డ్ అనేది మన సూపరింటెండెంట్ గారు సమక్షంలో ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ ఇక్కడ ఇచ్చేసినటువంటి పత్రికా సోదరులకు, మీడియా సోదరులందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.